హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి మీరు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ ఈ విధంగా బట్టలు అయితే పెట్టుకుంటాం కదండి. బట్టలు కానీ బెడ్షీట్లు కానీ ఏవైనా సరే మనం కొత్తవి అయితే బీరువాలో పెట్టి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ముక్కు వాసన అనేది వస్తూ ఉంటుంది అనమాట. మనం బీరువా ఓపెన్ చేయంగానే అలా వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఒక చిన్న కప్పులో బియ్యం అయితే తీసుకొని మనం ఏ బియ్యం వాడితే ఆ బియ్యం తీసుకొని దాంట్లో కొద్దిగా కంఫర్ట్ కానీ లేదంటే స్ప్రే కానీ వేయండి. వేసేసి తర్వాత మనం ఈ బియ్యం గిన్నెని తీసుకెళ్ళి ఇలా బట్టల మధ్యలో పెట్టేసినామనుకోండి, ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రావు అనమాట. మనం మనము కబోర్డ్స్ తెరిచినా బీరువా తెరిచినా అసలు స్మెల్ రాకుండా ఉంటుంది. మళ్ళీ వాటిని తీసుకెళ్ళి మళ్ళీ పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి పిల్లోస్ అయితే వాడుతూ ఉంటాం కదండి. పిల్లోస్ అయితే ఈ విధంగా వైట్గా ఉంటాయి. ఈ వీటికైతే మనం దిండు కవర్లు ఎక్కించేసి పెడుతూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే కొద్దిగా మరకలు తగిలినా అవి కలర్ అనేది బాగా కనిపిస్తాయి. అలాగే మనము ఇలా పిల్లో కవర్స్ వేసి పెట్టిన తర్వాత మనం తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు చాలామంది అయితే నైట్ ఆయిల్ పెట్టుకుని ఉదయాన్నే తలస్నానం చేస్తూ ఉంటారు కదండి. తలస్నానం చేసేటప్పుడు మనము అలానే పడుకున్నాం అనుకోండి, ఆయిల్ పెట్టుకున్న తర్వాత మొత్తం పిల్లోకంతా అంటే పిల్లో కవర్కంతా అయిపోతుంది, అలాగే లోపల దిండు కూడా అవుతుంది అనమాట. పిల్లో కవర్కైనా సార్కి ఉతకాలి అంటే ఆ పిల్లో కవర్ అనేది చినిగిపోతూ ఉంటుంది. బెడ్షీట్ అయితే బాగుంటుంది కానీ పిల్లో కవర్ చినిగిపోతుంది. అందుకోసం అనేసి పిల్లోను ప్రతిసారి పిల్లో కవర్ను ఉతకాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మన ఇంట్లో ఏదైనా పాతది కనుక టీ షర్ట్ ఉంటే దాన్ని ఇలా తొడగండి దిండికి. తొడిగిన తర్వాత మనం తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా పెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఓన్లీ ఈ టీ షర్టుకు మాత్రమే ఆయిల్ అనేది అవుతుంది కాబట్టి మళ్ళీ దీన్ని తీసి ఉతుక్కోవచ్చు. అలాగే దిండు కవర్ అయితే మెత్తబడుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బిస్కెట్లు తెచ్చుకుంటాం కదా, ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇంకా బిస్కెట్లు మనం కొద్దిగా ఓపెన్ చేసి పెట్టేసినాం అనుకోండి, బిస్కెట్లు అనేది మెత్తబడిపోతాయి అన్నమాట. చాలా త్వరగా మెత్తబడిపోతాయి. అలా మెత్తబడినప్పుడు మనం తినాలంటే అస్సలు తినలేము కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సపరేట్గా వీటి కోసం స్టవ్ను వేడి చేయాల్సిన, స్టవ్ పైన ఏదైనా పెట్టి వేడి చేయాల్సిన అవసరం లేకుండా మనం పాలు కాంచేటప్పుడు కానీ లేదంటే కూరలు వండేటప్పుడు కానీ ఇలా స్టవ్ పైన అయితే మూతలు గిన్నె ఆపేసిన తర్వాత మనం వండిన తర్వాత మూత పెట్టేస్తుంటాం కదా, ఆ మూత పైన మనం ఇలా బిస్కెట్లు మెత్తబడిన వాటిని పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అలానే పెట్టేసినామనుకోండి, మూత వేడెక్కుతుంది కాబట్టి ఆ వేడికే బిస్కెట్లు అనేది మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి అన్నమాట. ఎంత మెత్తబడిన బిస్కెట్లు అయినా కూడా ఈ విధంగా పెట్టి చూడండి, ఆ హీట్కి మళ్ళీ నార్మల్గా వచ్చేసి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. మనం మెత్తగా ఉంటే అస్సలు తినలేం కాబట్టి ఈ విధంగా మనమైతే బిస్కెట్లను అయితే ఈజీగా క్రిస్పీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవి టీలో అద్దుకోవడానికి అనేది ఈ బిస్కెట్లు అయితే తెచ్చుకుంటామన్నమాట. అందుకోసం అనేసి బిస్కెట్లు మెత్తబడినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. లేదంటే బియ్యం డబ్బాలో పెట్టి పెట్టినా కూడా బిస్కెట్లు అనేది క్రిస్పీగా తయారవుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే తేనె అయితే తెచ్చుకున్నాం కదా. మనం తేనె తెచ్చుకున్నప్పుడు అది మంచిదా కాదా అంటే దీంట్లో బెల్లం పాకం కలుపుతూ ఉంటారు కదండి, అందుకోసం అనేసి అది మంచిదా కాదా అని గుర్తుపట్టాలంటే చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. కానీ నేనైతే ఇప్పుడు మీకు ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, మన ఇంట్లో మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదండి, అదేనండి అగ్గిపెట్టె. అగ్గిపెట్టెను ఒక పుల్ల అయితే తీసుకోండి. ఈ తే ఈ తేనెలో అయితే ఈ విధంగా ముంచండి. అంటే ఎక్కడైతే మనకి దానికి మందు ఉంటుందో అక్కడైతే ముంచండి. ముంచిన తర్వాత దాన్ని వెలిగించి చూడండి. ఇది ఇలానే వెలుగుతూ ఉంది అంటే అది మంచి తేనె అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. లేదంటే మామూలు నార్మల్గా బెల్లం పాకం అలా కలిపినదైతే అది వెలిగించగానే ఆరిపోతుంది అనమాట, అస్సలు అంటుకోదు. అలాంటప్పుడు అది మంచిది కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా వెలుగుతూ ఉంది అని అంటే అది తేనె మంచిదని మనం ఈ బాగా ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆకులు అయితే తెచ్చుకుంటాం కదా, అదేనండి తమలపాకులు తెచ్చుకున్నప్పుడు మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలన్నా పాడవకుండా ఉండాలి అన్న ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనమైతే తమలపాకులు తెచ్చుకున్నప్పుడు ఇలా తడి తడిగా ఉంటాయన్నమాట. వీలైతే ఒకసారి తడినంత ఒక కర్చీప్తో కానీ దేంతోనైనా సరే తూడ్చేసేయండి. లేకపోతే అలానే పెట్టేసి ఎక్కడైనా పాడైపోయిన తాంబూలం అంటే ఆకు ఉంటే తీసేసేయండి. తర్వాత ఇప్పుడైతే ఇలా అన్ని పెట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఈ ఆకులకు సరిపోయేటట్టుగా న్యూస్ పేపర్ని అయితే తీసుకోండి. న్యూస్ పేపర్ ఎందుకు అంటారా చెప్తాను. ఇప్పుడైతే ఈ న్యూస్ పేపర్లు అయితే ఈ ఆకులు అయితే పెట్టేసేయండి. ఇలా ఆకులను పెట్టేసి మనం ఇలా పొట్లం కట్టినట్టుగా చుట్టేసేయండి. ఇప్పుడు మనం ఏదైనా టిఫిన్ తెచ్చుకుంటే చుట్టేస్తారు కదా, ఆ విధంగా చుట్టేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. అలాగే ఈ ఆకులకు వచ్చే తడినంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తూ ఉంటుంది. ఇంకా లేదు అంటే ఇలానే పెట్టేసి ఒక న్యూస్ పేపర్లో చుట్టేసినాం కదండి, ఇలానే పెట్టేసి ఇంకొక కవర్లో పెట్టేసి పెట్టేసినా కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఆకులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బ్యాంగిల్స్ అయితే తెచ్చుకుంటాం కదండి, చీరలు కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ కోసం అని తెచ్చుకుంటాం కదా. ఇవి మనము వేసుకోగానే ఒక్కొక్కసారి గాజులు ఎక్కించుకుంటా ఉంటేనే పగిలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనము ఈ విధంగా వేసుకోవాలన్నా కూడా పగులుతాయేమని టెన్షన్ అవుతుంది. అలాగే కొద్దిగా చిన్నగా ఉన్నట్టువైతే వేసుకోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం, అంటే పగిలిపోతాయి అనేసి. అలా కాకుండా ఇవి గాజులు పగిలిపోయినాయి అనుకోండి, మళ్ళీ మనకు మ్యాచింగ్ వేసుకోవడానికి కూడా సెట్ కావు కదా, ఎందుకంటే అవి సెట్ గాజులు కాబట్టి. అందుకోసం అనేసి మనకి గాజులు సబ్బు పెట్టి ఎక్కించుకున్నామంటే మనకి త్వరగా మెరుపు అవన్నీ పోతాయన్నమాట. అలాగే మనం వేసుకోగానే మెరుపు అనేది ఎక్కువగా రాలుతుందన్నమాట. మెరుపు అంతా రాలి బట్టలకు, మొహానికి, చేతులకు అలా అవుతుంది. అలా కాకుండా ఉండాలి, గాజులు అనేది త్వరగా పగలకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ గాజులు అయితే ఇలా పప్పు గుత్తికి కానీ లేదు అంటే చపాతీ కర్ర కానీ తొడగండి. ఈ విధంగా వేసిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టేసి కొద్దిగా అంటే లైట్గా హీట్ అయ్యేటట్టు ఇలా తిప్పుతూ కొద్దిగా అలా వేడయ్యేటట్టు చేయండి. వేడి కావడం వల్ల మనకి జాయింట్ల దగ్గర అనేది బాగా స్టిఫ్గా అయిపోతుంది అనమాట, అంటే గట్టి పడతాయి అనమాట. అలా గట్టి పడడం వల్ల మనకి గాజులు వేసుకునేటప్పుడు పగలకుండా ఉంటాయి. అలాగే దీనికి మెరుపు అనేది దానికే అతుక్కొని పోతుంది. మనం వేసుకున్నప్పుడు మెరుపు అనేది అస్సలు రాలదనమాట, చేతులకు మొహానికి కాకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క ఆడవారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి. మనమైతే ఇప్పుడైతే ఇంకా అందరూ ఊరగాయలు పెడుతూ ఉంటారు కాబట్టి మనం మాగాయ పెట్టేటప్పుడు, అదేనండి ఆవకాయ పెట్టేటప్పుడు ఈ విధంగా అన్ని ఎండకు పెట్టేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఇవి బాగా హీట్ కావాలి అంటే మనం వేయించకుండానే వేడిగా అయితే చూడండి ఆ విధంగా అయ్యేటట్టు ఎండకు పెట్టేసుకున్నామంటే మనకి పచ్చళ్ళు వేసుకోవడానికి ఎన్ని రోజులన్నా పాడవకుండా ఉంటుందన్నమాట. తర్వాత మామిడికాయలు కూడా ఈ విధంగా నీట్గా కడిగేసేయండి. ఎక్కువసేపు నానబెట్టొద్దండి, ఒక అర్ధ గంట గంట నానబెట్టినామంటే దీనికి తడి పట్టుకుంటుంది అనమాట. ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసి తర్వాత నీట్గా కడిగేసి ఆరబెట్టేసేయాలన్నమాట. మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు ఈ విధంగా ఆరబెట్టేసి మనం పచ్చడి పెట్టుకున్నామంటే బాగుంటుంది అనమాట. అలాగే మనం పచ్చడికి వాడే ప్రతి ఒక్క బౌల్ను కానీ మిక్సీ జార్ను కానీ నీట్గా శుభ్రంగా కడిగేసి బాగా ఎండకు పెట్టి ఎండిన తర్వాతనే మనం పచ్చళ్ళు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో.